నరసింహ శతకము. నరసింహ నాకు దుర్నయములే మెండాయే, సుగుణమొక్కటి లేదు చూడజనిన అన్యకాంతల మీద ఆశ మానగలేదు, నొరుల క్షేమము జోచి ఓర్వలేను, ఇటువంటి దుర్బుద్ధులిన్ని నాకున్నవి, నేను చేసెడవన్నీ నీచకృతులు. నా వంటి పాపిష్టి నరుని భూలోకాన బుట్ట చేసితి వేల భోగి శయన జదల నేత్ర నా తండ్రివైన ఫలము నేరములుగాని రక్షించు నీవే దిక్కు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శోభామయమగు ధర్మపురమున వసించు ఓ నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలువాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి, నాలో అన్నీ చెడు నిర్ణయాలే గాని సుగుణమొక్కటి కూడా ఉండదు. పర స్త్రీ వ్యామోహాన్ని వీడలేను, ఇతరులు సుఖంగా ఉంటే చూసి సహించలేను. నావన్నీ చెడు బుద్ధులే, నేను చేసేవన్నీ చెడు పనులే. పన్నగసాయి పన్నగశయన, నా వంటి దుష్టుణ్ణి ఈ భూలోకంలో ఎందుకు పుట్టించావు? తలలోచన నా తండ్రివే అయినందుకు నా నేరములను మన్నించి నన్ను కాపాడు, నీవే నాకు దిక్కు. దుష్ట సంకల్పాలను కలిగిన మనస్సు పాము పుట్ట వంటిది. పరమాత్మ సన్నిధి లభిస్తే పాములు పాపాలు నిస్సారమై నిర్వీర్యమవుతాయి. శ్రీహరి అందుకే శేషసాయి అయినాడు. శేషసాయిని ఆశ్రయించి నిర్విషయానందాన్ని పొంది తరించాలి. భక్తులై ఉండి చెడు సంకల్పాలను చెడు కార్యాలను కదరించడం దోషం. ధన్యవాదాలు.